శ్రోతలారా, ఈ రోజు ఉత్పన్న ఏకాదశి, వైకుంఠ పథానికి ద్వారం తెరవబడే పుణ్యతిథి. వ్రతాలన్నిటికీ ఆధారభూతమైన ఏకాదశి దేవి అవతరించిన దినం. ఈ రోజు పవిత్రతలో, శాంతిలో, పాప విమోచనంలో అద్భుతమైన శక్తి నిక్షిప్తమై ఉంది. ధర్మంలో ముందుకు సాగాలనుకునే ప్రతి ఆత్మకు ఇది ఆశీర్వాద దినం. ఉత్పన్న ఏకాదశి అంటే ఏమిటి? హిందూ ధర్మంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. కాని వాటిలో మొదటి ఏకాదశి ఉత్పన్న ఏకాదశి. ఈ రోజు ఏకాదశి దేవి స్వరూపం ఆవిర్భవించినదని పురాణ మహర్షులు వర్ణించారు. దేవతా శక్తులలో ఒకటైన ఈ దేవి అధర్మాన్ని సంహరించడానికి, భక్తులను పాపాల నుండి విముక్తులను చేయడానికి సృష్టించబడింది. దేవతలు, ఋషులు కూడా ఈ పర్వదినాన్ని అత్యంత పవిత్రంగా పూజిస్తారు. అందుకే ఈ ఏకాదశి వ్రతాలకి ఆద్యమైనది, పాపాలు నశించే మొదటి ద్వారం. ఏకాదశి దేవి అవతారం, ఉత్పత్తి కథ, పురాణ కథనం. పురాణాలలో ఒకవేళ్లంటే దేవతలు, దానవులు కలిసి ఉండేవారు. కాని మూర దానవుడు అనే భయంకరుడు దేవతలపై భయంకర దాడులు చేశాడు. ఆ దర్విష్టాన్ని నివారించడానికి భగవాన్ శ్రీమహావిష్ణువు యుద్ధరంగానికి దిగారు. యుద్ధం అనేక రోజులు కొనసాగింది. మహావిష్ణువుకు యుద్ధం వల్ల కొంత విశ్రాంతి అవసరమైంది. ఆయన హిమాలయ గుహలో ధ్యానమునకు లోనయ్యారు. అయితే మూరదానవుడు కూడా అక్కడికి చేరి విష్ణువును సంహరించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు విష్ణువులో నుండి ఒక శుభ్రజ్యోతి పుంజమై అందమైన కళ్యాణి దేవి అవతరించింది. ఆమెనే ఏకాదశి దేవి అని పిలుస్తారు. ఆమె ఆ మూర దానవుడిని ఒక్క క్షణంలో సంహరించింది. ఆమె శక్తి చూసిన మహావిష్ణువు చెప్పాడు, నీవు నా శక్తి, నిన్ను చూసి పాపాలు పారిపోతాయి. నీవు తిథిగా పూజింపబడి నా భక్తులకు పాప విమోచన, మోక్ష మార్గాన్ని ప్రసాదించాలి. ఈ రోజు నుండి ప్రతి ఏకాదశిని నిన్నే సమర్పిస్తాను. అలా వ్రతాల మొదటిది ఉత్పన్న ఏకాదశి పుట్టింది. ఈ ఏకాదశి వల్ల లభించే ఫలితాలు. ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి పురాణాలు అద్భుతమైన ఫలితాలు పేర్కొన్నాయి. పాప విమోచనం, పూర్వజన్మ పాపాలు కూడా కరిగిపోతాయని విశ్వాసం. మానసిక శాంతి, చింతలు, దుఃఖాలు, మానసిక గందరగోళం తగ్గిపోతాయి. ధార్మిక శక్తి పెరుగుదల, ఏకాదశి దేవి శక్తి మనస్సును శుభ్రం చేస్తుంది. సంసార శాంతి, కుటుంబ వాతావరణం శాంతియుతంగా మారుతుంది. వైకుంఠ ప్రాప్తి, ఏకాదశి మహిమ వల్ల ఆత్మను మోక్ష మార్గానికి కట్టిపడేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్నదానం పుణ్యం. ఈ రోజు అన్నదానం చేస్తే వంద రెట్లు పుణ్యం లభిస్తుంది. ఎలా ఆచరించాలి? ఉత్పన్న ఏకాదశి వ్రత విధానం. ఉదయం పగలు బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. స్నానం చేసి శుభ్రంగా దేవుడిని ఆరాధించాలి. ఇంటిలో దీపం వెలిగించి విష్ణువు నామస్మరణ చేయాలి. ఓం నారాయణాయ నమః, ఓం విష్ణవే నమః. పసుపు, అక్షత, పంచపాత్ర, తామరతో పూజ చేయాలి. VishnuPooja. పూజలో ప్రధాన మంత్రాలు: విష్ణు సహస్రనామం, విశ్వక్సేన పూజ, గీతా పారాయణం. ఒకవేళ వీటన్నింటిని చేయలేకపోతే కూడా కేవలం ఓం నమో నారాయణాయ జపం చేస్తే చాలునని శాస్త్రం చెబుతుంది. ఉపవాసం. ఉత్పన్న ఏకాదశి రోజున ఎక్కువ మంది ఉపవాసం చేస్తారు. కానీ మూడు రకాలుగా ఆచరించవచ్చు. నిరాహార ఉపవాసం, పూర్తిగా ఆహారం తీసుకోకపోవడం. పాలాహారం, పాలు, పండ్లతో. సాత్వికాహారం, ఉప్పు లేకుండా ఒకసారి తినడం. మీ ఆరోగ్యం, శక్తి ప్రకారం ఏది వీలైతే అది చేయాలి. రాత్రి జాగరణ, విష్ణు నామస్మరణ, శ్లోకాల పఠనం, భజనలు చేస్తూ ఆ రాత్రి శుద్ధ శక్తి తరంగాలను అనుభవించవచ్చు. శాస్త్రం ప్రకారం ఏకాదశి రాత్రి నిద్ర పాపం పన్నెండు రెట్లు పెరుగుతుంది. భజన పన్నెండు రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. ద్వాదశి ఉదయం పరోక్షం. దానం, అన్నదానం, బ్రాహ్మణ భోజనం, తులసి నీటితో శుచీకరణ. నిరాహార ఉపవాసం చేస్తే ద్వాదశి ఉదయం పారాణం, ఉపవాస విరమణ చేయాలి. ఈ ఏకాదశి ఎందుకు ప్రత్యేకం? ఉత్పన్న ఏకాదశి ఒక విశిష్టమైన దినం. ఈ సంవత్సరం ప్రత్యేకతలు: శుభయోగాలలో ఒకటైనను వాసి యోగం. ధన, ఆరోగ్యం, శాంతికి శ్రేష్టమైన సర్వార్థ సిద్ధి యోగం ఉదయం వరకు. చంద్రుడు కర్కాటక రాశిలో శాంతి శక్తుల్ని పెంచే సమయం. విష్ణు ఆరాధనకు అత్యుత్తమ తిథి కనుక పూజల ప్రభావం మరింత రెట్టింపు. ఈ రోజు పూజ చేస్తే ఎనిమిది ఏళ్ల పాపాలు కూడా నశిస్తాయి అని పద్మ పురాణం చెప్పింది. ఈ రోజు చేయకూడని పనులు: కోపం, తిట్లు, వాగ్వాదాలు, అబద్ధం, హింస, లహ్యాలు, మద్యం, మాంసాహారం, ధాన్యం తినడం సాంప్రదాయం ప్రకారం, ఎక్కువ నిద్ర. ఈ రోజు శరీరం కూడా, మనసు కూడా అత్యంత పవిత్ర స్థితిలో ఉండాలి. ఉత్పన్న ఏకాదశి భక్తికి ఇచ్చే సందేశం. ఏకాదశి మనకు ఇచ్చే ప్రధాన సందేశం: మనస్సు పవిత్రమై ఉన్నప్పుడే జీవితం పవిత్రమవుతుంది. ఏకాదశి చేయడం అంటే దేహానికి తక్కువ ఆహారం ఇవ్వడం, మనస్సుకు ఎక్కువ ఆహారం ఇవ్వడం. మనస్సుకు ఆహారం ఏమిటి? శ్లోకాలు, భజనలు, గీతా శ్లోకాలు, మంత్రాలు, దాన ధర్మాలు. ఇవి మన జీవితాన్ని శాంతితో నింపుతాయి. నేటి భక్తులకు ప్రేరణ. ఈ కాలంలో మనుషులు ఎన్నో ఒత్తిడులు, భయాలు, ఆందోళనలతో ఉంటున్నారు. ఇలాంటి కాలంలో ఏకాదశి ఒక మానసిక డిటాక్స్ రోజు. ఈ రోజు పాపాలు కరిగిపోతాయి, మనస్సు ప్రశాంతం అవుతుంది, ఆత్మ శుద్ధి అవుతుంది, జీవన శక్తి పెరుగుతుంది. భగవాన్ విష్ణువు ధర్మం, శాంతి, ప్రేమ మార్గంలో నడిపిస్తాడు. శాంతిమయంగా చెప్పాల్సిన సందేశం: ఈ ఉత్పన్న ఏకాదశి మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం, సంపద, శాంతి, ఆధ్యాత్మిక పురోగతిని ప్రసాదించాలి.
శ్రీ హరి వేదన, శ్రీ హరి చింతన, శ్రీ హరి స్మరణ ఎల్లప్పుడూ మనకు శాంతి, ధర్మం, మోక్ష మార్గాన్ని చూపుగాక. ఓం నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ హరిహి అనుగ్రహాయ నమః.